హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నా శ్రావణ మాసం అయితే చాలా చక్కగా స్టార్ట్ అయింది. మీరు చూసినట్లయితే సో డిప్యూటీ మేయర్ గారు అండి వాసంతి గారు రావడము నారాయణ షాప్కి అండ్ అందరినీ కూడా లేడీస్కి పసుపు కుంకుమ ఇవ్వడం చాలా మంచిగా అయితే అనిపించింది. ఆ క్లిప్స్ కూడా మీరు చూడొచ్చు అనమాట. లాస్ట్ టైం వీడియోలో మేము షార్ట్లో అయితే ప్రొవైడ్ చేయలేకపోయాము. ఇప్పుడు చూడండి ఒకసారి, చాలా బాగా జరిగిందండి తొలి శుక్రవారం అనేది. సో BrandedNarayana shop లో అయితే ఉన్నాను. సో tops లో మంచి కలెక్షన్ అయితే వచ్చేసిందండి. సో స్టార్టింగ్ లో లాంగ్ ఫ్రాక్స్, ఎస్ఆర్ బ్రాండ్ లో హెవీ సెట్స్, లాంగ్ కుర్తీస్ ఏవైతే ఉన్నాయో అగైన్ మళ్ళీ ఆ సెట్ అయితే లెక్క ఆ మ్యానుఫ్యాక్చర్స్ అయితే దొరికారనమాట. బెస్ట్ కలెక్షన్ తీసుకురావడం జరిగింది. రెగ్యులర్ గా నేను మీకు చెప్పేది ఏంటంటే 150 రూపీస్ నుంచి కూడా స్టాక్ ఇక్కడ ఉంటుందండి tops లో. అయితే ఒక వారానికి ఒకసారి టాప్ స్టాక్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. ఒక్కొక్కసారి వారానికి 2-3 సార్లు కూడా న్యూ స్టాక్ అనేది వస్తూ ఉంటుంది, యాడ్ ఆన్ అవుతూనే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చిన కలెక్షన్ అంతా కూడా ఇవాళ మీతో నేను షేర్ చేసుకోవాలని వచ్చేసాను. 150 నుంచి 850 రూపీస్ 999 లాంగ్ ఫ్రాక్స్ వరకు కూడా ఇవాళ కలెక్షన్ చూద్దామండి. సో ప్రజెంట్ నేనైతే ఉన్నాను ఓల్డ్ టౌన్ లో ఉన్న శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, అక్క చెల్లెమ్మ మినీ షాపింగ్ మాల్, మన నీలం టాకీస్ ఆనుకొని ఉన్న బిల్డింగ్ అండి. సో బుచ్చయ్య స్వీట్స్ ఆపోజిట్ లో వస్తుంది. అంతేకాకుండా మీకు అందరికీ తెలుసు, శ్రావణ మాసం అక్క చెల్లెమ్మలకి అన్న ఎప్పుడు ఇస్తున్న ఆనవాయితీ మనకు ఇట్లా తాంబూలము అలాగే గాజులు అన్నమాట. సో 2000 రూపాయలు బిల్ చేసిన కస్టమర్ కి ఈ విధంగా మనకు పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి పంపించడం జరుగుతుంది. సో బ్యాంగిల్స్ అన్ని కూడా చాలా అయితే తెప్పించారనమాట. మంచి బ్యాంగిల్స్, అది కూడా మీకు రెగ్యులర్ గా దొరికే బ్యాంగిల్స్ కాకుండా మంచి grand party wear bangles, stone bangles అయితే తెప్పించడం జరిగింది. సో మంచి గ్రాండ్ బ్యాంగిల్స్ అయితే వచ్చి షాప్ చేయండి. సో శారీస్ కానివ్వండి, డ్రెస్సెస్ కానీ అండ్ కుర్తీస్ ఏదైనా సరే 2000 రూపీస్ బిల్ చేయండి. సో అన్న ఇచ్చే మంచిగా పసుపు కుంకుమ తీసుకోండి, ఓకేనా. అండ్ ఇది యాక్చువల్ గా బిల్ చేస్తేనే ఇట్లా అని కాదు కానీ, బట్ కాకపోతే ఇంకా అలా అని చెప్పేసి అందరికీ ఇంకా అట్లా కాదు కదా. పసుపు కుంకుమ అనేది పద్ధతిగా ఆనవాయితీ సంప్రదాయంగా ఇచ్చేది. బట్ కాకపోతే ఇలా పెడితే మిస్యూజ్ అవ్వకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఇలా పెట్టడం జరిగింది. అదొక్కటి గమనించగలరు. సో ఇంకా ఎలక్ట్రిక్ నోటులోకి స్టార్ట్ అయిపోదామండి. అన్న బాగా బిజీ ఉన్నాడు, నేను ఒకదాన్ని కంటిన్యూ చేస్తాను వాళ్ళ వీడియో. ఓకే, గట్టిగా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 150 రూపీస్ టాప్ దగ్గర నుంచి చూపిస్తాను. లాస్ట్ టైం కూడా మనం 150 రూపీస్ టాప్, 150కి legging, palazzo and ankle length అయితే చూపించామన్నమాట. స్టిల్ ఇంకా మన దగ్గర ప్లాజోస్ కానీ యాంకిల్ లెంత్ లెగిన్స్ కానీ 150 రూపీస్ దొరుకుతున్నాయి. అయితే ఈసారి వచ్చిన 150 tops వచ్చేసి వేరే లెవెల్ అని నేను చెప్పాను కదండి. ఎవ్రీ టైం కూడా స్టాక్ అయితే మారుతుంది, మ్యానుఫ్యాక్చర్స్ మారుతూ ఉంటారు. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క మ్యానుఫ్యాక్చర్ దగ్గర మనం తీసుకొస్తాం కాబట్టి మంచిగా స్టాక్ అయితే ఉంటుంది అనమాట. ఈసారి 150 tops అయితే చాలా బాగా వచ్చాయండి. సో రెగ్యులర్ కంటే కూడా నాకు నచ్చాయి, ఎందుకంటే మొత్తం అంతా లీఫ్ డిజైన్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా అనిపించింది. డ్యూయల్ షేడ్ లో మనకు కనిపిస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. అండ్ ఇవి వచ్చేసి మనకు XL, 2XL రెండు సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. స్ట్రైట్ కట్ లో ఉంది. సో మనకు 42, 39 are 42 length అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే స్ట్రైట్ కట్ అనమాట. ఇలాగా మొత్తం అంతా లీఫ్ డిజైన్ అండి. సో డైలీ వేర్ బేసిస్ లో రఫ్ అండ్ టఫ్ కి అయితే చాలా యూస్ఫుల్. 150 రూపాయలు మాత్రమే. ఒకవేళ మీరు ఒక డ్రెస్ తీసుకోవాలి అంటే మెయిన్ ఏంటంటే మనం శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ రావడానికి మెయిన్ ముఖ్య రీజన్ ఏంటంటే ఎవరైనా అఫోర్డ్ చేయగలరు. మినిమం 150 రూపాయల రేంజ్ నుంచి 1100, 1200 లాంగ్ tops వరకు కూడా మన దగ్గర దొరుకుతాయి కాబట్టి సో స్టార్టింగ్ రేంజ్ నుంచి కూడా ప్రీమియం రేంజ్ వరకు కూడా కొనగలే కస్టమర్స్ అందరూ కూడా ఇక్కడ రావచ్చు అని చెప్పేసి ఇట్లా స్టార్ట్ చేయడం జరిగిందండి. సో దీంట్లో మీకు కలర్స్ చాలా అయితే ఉన్నాయి. జస్ట్ ఇంకా అన్ని కవర్ చేయాలి కాబట్టి ఒక బండిల్లో ఉన్న కలర్స్ మాత్రం చూపిస్తాను. చాలా స్టాక్ అయితే ఉంది, మీరు చూడొచ్చు. ఎవ్రీ టైం కూడా మనకు ఫుల్ బండల్ బండల్స్ దిగుతూ ఉంటాయి. ఒకసారి చూడండి, అన్ని కూడా ప్రీమియం కలర్స్, అంటే లైక్ బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయి. మస్టర్డ్ ఎల్లో కావచ్చు, బ్లూ అండి, పింక్ కాంబినేషన్ కావచ్చు, ఇది కావచ్చు, సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ 150 రూపాయలు మాత్రమేనండి. సో నెక్స్ట్ అండి, సో ఇందాక చూసిన 150లో ప్రింటెడ్ చూపించాను. సాఫ్ట్ సిల్క్ లో ఈ విధంగా కొంచెం ఎథనిక్ స్టైల్ క్రియేట్ చేసే విధంగా మనకు 150 రూపాయలు అండి. నిజంగా ఇంత బెస్ట్ క్వాలిటీ ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట. సాఫ్ట్ సిల్క్ అండి ఇది ఫ్యాబ్రిక్, ఒక్కసారి చూడండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ సిల్క్ పైన అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి, అన్ని కూడా మంచి షేడ్స్ వచ్చాయి. ఇది కూడా మనకు ఓన్లీ 150 అండి. XL and 2XL sizes మనకు అవైలబిలిటీలో ఉంటాయి. మీరు చూడొచ్చు, దీంట్లో కలర్స్ కూడా అన్ని లైట్ షేడ్స్ అనమాట, అన్ని ఇంగ్లీష్ కలర్ ఫేషియల్ షేడ్స్ వచ్చేసాయి అన్నట్లు. ఇంకా XL and 2XL అవైలబిలిటీలో ఉందండి. సో నెక్స్ట్ అండి 200 రూపీస్ టాప్ అండి. సో ప్రతి 50 రూపాయలు 100 రూపాయలు మారే కొద్దీ కూడా నేను చెప్పేది ఏంటంటే ఫ్యాబ్రిక్ మారుతుందండి, క్వాలిటీ మారుతుంది, మీకు కంఫర్ట్ రేంజెస్ అనేది పెరుగుతూ ఉంటాయండి. సో ఇందాక చూపించారు కదా వేద గారు, మంచిగా ప్రింటెడ్ వచ్చింది, అది 150. ఇది ఏంటి మన ప్లెయిన్ గా ఉంది, ఇది కూడా 200 రూపీస్ ఏంటి అని చెప్పేసి మీరు చాలా మంది అనుకుంటారు. అంటే వీడియోలో చూస్తే మీకు అలానే అర్థమవుతుంది, బట్ నేను రియల్ గా చూస్తున్నాను కాబట్టి ఫ్యాబ్రిక్ రేయన్ అండి, హెవీ క్వాలిటీ అండి, క్వాలిటీ బాగుందండి ఇది. సో మంచిగా రేయన్ పైన ఇట్లా వీనెక్ వచ్చేసరికి యొప్పటంతా కూడా ఇట్లా ఆర్టిఫిషియల్ మిరర్స్ తో థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేసి సింపుల్ సూపర్ గా అయితే ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేటప్పుడు మనకు ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. సో 200 రూపీస్ మాత్రమే. లెంత్ కూడా ఒకసారి చూడొచ్చు, స్ట్రైట్ కట్ లో వచ్చేసి మనకి లెంత్ కూడా 42 లెంత్ తో అయితే వచ్చేసింది. సో దీంట్లో కూడా అగైన్ మనకు XL and XXL అండి. ఇది యాక్చువల్లీ XXL size అండి. సో ఇంకో క్వశ్చన్ చెప్తున్నానండి. సో ఇవన్నీ కూడా స్టార్టింగ్ బేసిక్ లెవెల్ నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి, సో ఇది మీకు 2XL కావాలనుకోండి, నెక్స్ట్ 3XL తీసుకోండి. XL కావాలనుకున్న వాళ్ళు XXL తీసుకోండి. సో that ఏంటంటే మనకు ఒక 1 వాష్ 2 వాష్ సింక్ అయినా కూడా మీకు అయితే ఇబ్బంది ఉండదు అనమాట. సో లూజ్ ఉన్నా పర్లేదు అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ టైట్ అయితే మాత్రం కష్టం అయిపోతుంది. కాబట్టి ఇది నా సజెషన్, చిన్న సజెషన్ ఇక్కడ ఈ tops ఈ బేసిక్ లెవెల్లో మాత్రం అండి. 200 రూపీస్ లో మీకు కలర్స్ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. అండ్ మంచి షేడ్, ఒక్కసారి లుక్ వైజ్ కూడా లెంత్ వైజ్ ఎంత చక్కగా ఉంది మీరు చూడొచ్చు. చూడండి, పర్పుల్ షేడ్, బాటిల్ గ్రీన్, ఇంకా జస్ట్ ఒక్కొక్క దాంట్లో ఒక బండిల్ తీసుకొని చూపిస్తున్నాను. ఇవైతే మీకు ఇలా మొత్తం ప్యాకేజెస్ ఉన్నాయి, నీకు లాస్ట్ లో చూపిస్తాను అన్నది, గోడల్లో వెళ్ళి కలర్ చూపిస్తాను. సో 200 రూపీస్ అనమాట ఐటమ్. 250లో మీకు రెగ్యులర్ కుర్తీ టైప్ లోనే ఉంటుంది. మనకి వెస్ట్రన్ వేర్ టైప్ లో కూడా మనకు 250లో అయితే ఉంటుంది. లైట్ గా క్రష్ వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది, లైట్ క్రష్ అనమాట. ఈ విధంగా వెస్ట్రన్ వేర్ టాప్ లో కూడా మనం యూజ్ చేస్తే ఓన్లీ 250 రూపీస్ అండి. సో కొత్త ఐటమ్ అనమాట అంతా కూడా. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ పెట్టడం జరిగింది. సో బేసిక్ గా ఏంటంటే మనకు మార్జిన్ అనేది చాలా తక్కువ పెట్టుకుని ఇవ్వడం జరుగుతుంది. బట్ ఇలాంటి tops మనకు బయట చూసుకుంటే వాళ్ళు అన్ని దానిపైన వేసేసి మనకు ఆల్మోస్ట్ 450 500 రూపీస్ అలా చెప్తారు. బట్ కాకపోతే రీజనబుల్ ప్రైజెస్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో సైజ్ వచ్చేసి XL XXL అండి ప్రతి దాంట్లోనూ. ఇలా చూడండి, ఇవన్నీ కూడా సైజెస్ అండి. సో ఇదే రేంజ్ లో అంటే 250 రూపాయల్లోనే మనకు. సో నెక్స్ట్ ఇంకొక ఐటమ్ కూడా ఉంది, కుర్తీ స్టైల్లో వస్తుంది అనమాట. లైట్ గా మనకు చిన్న చిన్న డాట్స్ అలా వచ్చేసి మొత్తం ఇలా చూడండి. ఇది చూడండి, ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మనకు సైజ్ చూడండి. ఇది ఒకసారి యాక్చువల్ 2XL. ఇది చూడండి, ఇది ఎలా వచ్చింది. అది పెట్టే కొద్దీ అంటే కొద్దిగా మనం ఒక 1 రూపీ ఎక్కువ పెట్టామంటే మనకు ఆటోమేటిక్గా ఈ కంఫర్ట్ రేంజ్ పెరుగుతుంది. అలాగే క్లాత్ కూడా మనకి మంచిగా వస్తుంది అన్నట్లు ఇంకా. సో రేయన్ లోనే ఈ విధంగా మీకు బుటాస్తో, అలాగే ఇక్కడ చూడండి మంచిగా ఇక్కడ బెల్ట్ స్టైల్లో లైక్ ఇలా ఒక షేప్ అనేది మెయింటైన్ అవుతుంది అన్నట్లు ఇలా వస్తున్నట్లయితే 3/4 హ్యాండ్స్ అండి. ఓన్లీ 250 రూపీస్ అండి. లాంగ్ గోల్డ్ అండి, ఒక్కసారి చూడొచ్చు మీరు. XXXL ఇది. ఓకే, XXXL దగ్గర అవైలబిలిటీ మన దగ్గర. దీంట్లో వచ్చి XXXL అవైలబిలిటీలో ఉన్నాయి. గోల్డ్ కూడా చూడండి. సో మరి హెవీ గోల్డ్ కాదు, బట్ మినిమం గా మంచిగా ఈ బడ్జెట్ లో 250 రూపాయల్లో బెస్ట్ బడ్జెట్ అన్నట్లు. ఇంకా దీనిలో కలర్స్ అయితే ఒకసారి చూసాము. అండ్ మీరు వేసుకున్న తర్వాత కూడా అవుట్లుక్ ఎలా ఉంటుంది అని చెప్పేసి మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ కలర్స్ చూడండి ఒక్కసారి, అన్ని కూడా బ్రైట్ కలర్స్ అన్నమాట. Blue, red and yellow bright colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ రేంజ్ లోకి వెళ్ళిపోదాం రండి. సో గైస్ నెక్స్ట్ టాప్ అండి, ఎస్ఆర్ బ్రాండ్ లో అండి. సింపుల్ గా స్మాల్ నెక్ అయితే వచ్చేస్తుంటుంది. ఏ లైన్ కటింగ్ లో అనమాట ఈ టాప్. లెంత్ వచ్చేసరికి మీరు చూడొచ్చు అండి, ఆల్మోస్ట్ 44 లెంత్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ ఏ లైన్ కటింగ్ ఇచ్చారు, ఇలా ఉంటది అనమాట. సో కంప్లీట్ గా మనకు కాటన్ అండ్ రేయన్ మిక్స్ అవుతూ వచ్చింది ఈ ఫ్యాబ్రిక్. అంత డిజైన్ అంతా కూడా మంచిగా అయితే ఉంటుంది. సింపుల్ నెక్, బటన్స్ ఇచ్చారు. స్టార్టింగ్ నుంచి కూడా చక్కగా ఎథనిక్ బటన్స్ ఇచ్చేసారు. సో అఫిషియల్ గోయింగ్ వాళ్ళకైతే చాలా బాగుంటది. కటింగ్ కూడా డిఫరెంట్ ఉంది అనమాట. ఇక్కడ నుంచి ఇలా ప్రిన్సెస్ కట్ స్టైల్లో కటింగ్ అయితే తీసారనమాట. టాప్ అయితే ఓన్లీ 350 అండి. సో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి ఇంకా కూడా చూడండి. సో నెక్స్ట్ అండి, ఎస్ఆర్ బ్రాండ్ లో ఈ విధంగా వెస్ట్రన్ స్టైల్ కుర్తా చూపించబోతున్నానండి. సో ఇది యాక్చువల్ కుర్తా టైప్ లో యూస్ చేయొచ్చు, వెస్ట్రన్ వేర్ లో కూడా మనం చూసుకోవచ్చు అనమాట. టాప్ వచ్చేటప్పటికి ఒక్కసారి చూడండి, ఎస్ఆర్ లో ప్రింటెడ్ అనమాట, డిజిటల్ ప్రింట్ తో వచ్చేసింది. ఈవెన్ మీకు ఎడ్జెస్ లో కూడా లైట్ చూడండి బ్లాక్ లేస్ తెచ్చి హైలైట్ చేశారనమాట. సో ఇది వెస్ట్రన్ వేర్ లో అయితే చాలా బాగుంటదండి. సో ఓన్లీ 350 రూపీస్ మాత్రమేనండి. సో దీంట్లో మీకు కలర్స్ అవైలబిలిటీలో అన్ని కూడా లైట్ బేస్ కలర్ వచ్చేసి దీనిపైన మీకు ప్రింటెడ్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుందండి, బేస్ కలర్ లో అయితే ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ అండి ఎస్ఆర్ బ్రాండింగ్. ఎస్ఆర్ బ్రాండ్ అనగానే కింద ఉన్న నారాయణ కూడా పైకి వచ్చేసినాడు, సో అలా ఉంటది. సో యాక్చువల్లీ ఆలియా కట్ లో తీసుకొచ్చారనమాట, న్యూ ప్రింట్ లో వచ్చేసింది. సో ఇలాంటివి ఆలియా కట్ లో మనం చూస్తున్నాం, బట్ కాకపోతే ఈ ప్రింట్ డిఫరెంట్ గా అయితే ఉంటుంది. అండ్ ఆలియా కట్ కూడా మీకు ఒక్కసారి మీరు చూస్తే లైట్ గా వచ్చావు అనమాట. ఇంత ముందు ఈ జరీ అనేది ఇప్పుడు థిక్ గా చాలా గ్రాండ్ గా, అంటే సింపుల్ పార్టీ వేర్ కూడా మనము లైక్ వేసుకోపోయే విధంగా అయితే ఉంటాయి అనమాట. 3/4 స్లీవ్స్ ఇలాగా అయితే వచ్చేస్తుంటాయి. లెంత్ ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట, మంచిగా 44 లెంత్ తో. సో దీంట్లో మీకు సైజెస్ వచ్చేసి ఎం నుంచి ఉన్నాయండి. సో నేను లాస్ట్ వరకు చెప్పినవన్నీ XL, XXL చెప్పాను. ఇవి ఎం నుంచి కూడా 2XL sizes అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మీ కలర్స్ అన్ని కూడా మీరు ఒకసారి చూడొచ్చు అన్నట్లు. ఇంకా ఒక్కొక్క బండిల్లో ఒక నేను చూపిస్తున్నాను, చాలా ఉన్నాయి. మీరు రండి, వచ్చాక మీ వీడియో స్క్రీన్ షాట్ తీసి చూపించండి. ఈ ఐటమ్ కావాలంటే టైం వేస్ట్ లేకుండా మీకు కలెక్షన్ అయితే చూపిస్తారు. ఇక్కడ చూడండి, మొత్తం ఇలా అయితే ఉంటుంది. ఎం నుంచి 2XL వరకు సైజెస్ ఉన్నాయండి. కాస్ట్ వచ్చేప్పటికి ఓన్లీ 500 రూపీస్ అండి. సో నెక్స్ట్ అండి, ఓన్లీ 500 రూపీస్ బడ్జెట్ లో మీకు చాలా ఐటమ్స్ అయితే వచ్చాయండి. సో ఈసారి అయితే మనకు ఇందాక ఎస్ఆర్ బ్రాండ్ లో చూపించాను, ఇది ఇంకొక వేరే బ్రాండ్ అన్నట్లు. ఇంకా ఇది కూడా చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్ లో రేయన్ పైన మంచిగా యోక్ పార్ట్ అంతా కూడా మీకు ఇట్లా ఈ విధంగా చూడండి, మొత్తం సీక్వెన్స్ తో వచ్చారండి. సో నెక్ దగ్గర కూడా చూడండి, చక్కగా ఈ విధంగా వి ఓపెన్ వచ్చారనమాట, వీ నెక్ టైప్ లో ఓపెన్ లో చాలా బాగుంది. సో డైలీ వేర్ బేసిస్ లో మనకు చక్కగా ఉంటది. అలాగే మీకు లేస్ లో కూడా హ్యాండ్స్ దగ్గర కానివ్వండి, ఎవ్రీథింగ్ అంతా డీటెయిల్ గా అయితే ఉందండి. సో ఇప్పటికీ మీకు చెప్పాలంటే ఏం చెప్పాలంటే, సో ఒకప్పుడు స్టాక్ అనేది 1 week 2 day twice 3 times అలా వచ్చేది. ఎవ్రీ టైం కూడా వచ్చిన స్టాక్ మళ్ళీ రిపీట్ అవ్వదు అనమాట. న్యూ స్టాక్ వస్తూనే ఉంటుంది, న్యూ డిజైన్స్ అనేది ఇంట్రొడ్యూస్ చేస్తూనే ఉంటారు అన్నట్లు. ఇంకా సో ఈ వీక్ లో వచ్చిన న్యూ డిజైన్స్ ఇవన్నీ కూడా, ఇవే కాకుండా మన దగ్గర ఇంకా స్టాక్ చాలా అయితే ఉంది. కాకపోతే మెయిన్ ఏంటంటే కస్టమర్స్ అందరికీ కూడా మీరు వచ్చే వాళ్ళు కొంచెం ఓపిక చేసుకుని రండి. సో పిల్లల దగ్గర మనం వీడియో చూసిన తర్వాత కూడా ఇక్కడ సేల్స్ పర్సన్ దగ్గర స్క్రీన్ షాట్ తీసి మాకు ఈ ఐటమ్ కావాలని చెప్పి చెప్పి మరి చేసుకోండి. ఎందుకంటే కలెక్షన్ ఎక్కువ ఉంది. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని రండి. సో ఇది కూడా మనకు 500 రూపీస్ లో అయితే వస్తుంది. XXL size. So size కూడా పక్కా మీకు 2XL ఉంటే 2XL ఖచ్చితంగా అయితే ఉందన్నమాట. విడ్త్ ఒకసారి మీరు చూడొచ్చు, ఒకసారి బాడీ మెజర్మెంట్ కూడా. అలాగే ఫుల్ గోల్డ్ తో అనమాట. గోల్డ్ లో కూడా మీకు ఇక్కడ చూడండి మొత్తం అంతా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఓన్లీ 500 రూపీస్ అండి. దీంట్లో మీకు కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఒకసారి అయితే మీరు చూడొచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. సూపర్ మంచి కలర్స్ ఉన్నాయండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి అక్క చూడండి, చూడక్క, అబ్బా బ్లాక్ లో ఇక్కడ డిజైన్ వచ్చి రెండు తాళ్ళు వచ్చి 3/4 హ్యాండ్స్ వచ్చి మళ్ళా ఈడ కొన డిజైన్ వచ్చి మళ్ళా చూడు ఇంత లాంగ్ ఫ్రాకు మళ్ళా ఈడ డిజైన్ వస్తుంది అక్క. క్లాత్ అయితే కనుక సౌండ్ చూడండి, స్టిచబుల్ ఉంటుంది. నెమెల్స్ చూడండి, నెమెల్ ఎక్క అది పికాక్స్, నాకు ఇంగ్లీష్ రాదులే. చూడండి గుండీలు చూడండి, డిజైన్ చూడండి. బ్లాక్ కలర్ లో కాంబినేషన్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అక్క చెల్లెమ్మలకైతే మీరు ఎప్పుడు వస్తారో ఏమో ఇది చూపిస్తానే అయిపోతాయి స్టాకు. మీరు రండి, బ్లాక్ కలర్ కానీ కాంబినేషన్ అయితే హైలైట్ ఉంటుంది. మళ్ళీ అందులో వచ్చి గ్రీన్ కలర్ చూడండి ముచ్చటగా ఉంది. మళ్ళీ ఈ కలర్ ఉంది, వైలెట్ ఉంది. డిజైన్స్ అయితే హెవీగా ఉన్నాయి, మీకు మంచి క్వాలిటీలు ఉన్నాయి. రేట్ వచ్చేసి ఓన్లీ 500 రూపాయలు మాత్రమే అక్కలు. మీరు లక్ష్మీ శారీ సెంటర్ లో ఎస్ఆర్ బ్రాండ్ లో 500కి ఎవరు పక్కన ఎక్కడ ఇయ్యరు, ఒక లక్ష్మీ శారీ సెంటర్ మాత్రమే ఇచ్చేది. నెక్స్ట్ వచ్చేసి చూడక్క ఎట్లుందక్క ఇది?
కలర్ చాలా బాగుంది, కాంబినేషన్ గ్రాండ్ అన్న.
కలర్ కాదక్క, క్వాలిటీ క్వాలిటీ చూడక్క బట్ట,
ఈ కాంబినేషన్ బాగుంటేనే పార్టీ వేర్ వస్తుంది. క్వాలిటీ ఫస్ట్ సెకండ్ చూస్తాం మేము, ఫస్ట్ కలర్ చూస్తాం అన్న మేము.
అబ్బా లాంగ్ చూడక్క,
పార్టీ వేర్ డ్రెస్ అంతా కూడా
చూడక్క గోల్ చూడమ్మా, గోల్ చూపమ్మా అక్కోళ్ళకి గట్టిగా అనంగా గట్టిగా తెలుస్తుంది. అట్లా క్వాలిటీ పట్టుకోక్క, క్లాత్ చూసుకోండి అక్కలు.
చాలా బాగుంది. ఎంత పెట్టినా సార్ ప్రైస్?
ఓన్లీ 650 రూపాయలు మాత్రమే.
650.
1500 ఇచ్చిన ఈ రక్క క్వాలిటీ అట్లా ఉంటుంది ఇది. చూడ క్వాలిటీ మైండ్ ఒక బట్ట చూడక్క, రియాన్ లో మెత్తగా దూదున్నట్లుంటుంది క్లాత్.
బాగుంది, చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి సైజ్ వచ్చేసరికి ఇది XXL. Quality అయితే హెవీగా ఉంది అక్కలు. మీకు 650 రూపాయలకి ఇస్తున్నా. కింద డిజైన్ చూడండి, వెరైటీ వెరైటీ డిజైన్స్ తో మంచి డిజైన్లలో క్వాలిటీలు ఉంటాయి అక్కలు. అయిపోయి కింద చూడండి డిజైన్ బాగుంది, పైన డిజైన్ బాగుంది, చేతుల డిజైన్ ఉంది, రెండు తాళ్ళు వచ్చిన అక్కలకి.
ఫోటో మా ఫోటో అంతే ఇంకా.
అయిపోయా ఇంకా అట్లుంటుంది అక్క. 650 రూపాయలు బయట పోయి 1500 పెట్టాలి, దీనికి అవసరమా అక్క? బొమ్మలకి వేసింటారు, యాలేసింటారు, అక్క చెల్లెమ్మలు పోతారు, చూస్తారు, భలే ఉందని చెప్పి మళ్ళీ షాప్కి వస్తారు. అవసరమా? నేను 650కి ఇచ్చేస్తా, తీసుకోండి మంచివి.
సో గైస్, ఈ ఇందాక అన్న చూపించిన టాప్ లో కలర్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి. పార్టీ వేర్ అండి, ఓన్లీ 650 రూపాయలు మాత్రమే. సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఫుల్ గోల్డ్ అయితే 2XL sizes వరకు అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో అన్ని కలర్స్ కూడా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. ఇంకా చూడంగానే వెంటనే ఈ టాప్ అయితే వెళ్ళిపోతుంది, పింక్ కూడా వెళ్ళిపోతుంది. అలాగే ఈ బ్లూ కూడా చూడొచ్చు మీరు అనమాట. ఇవన్నీ కూడా ఉన్నాయి. సో దీంట్లో ఇంకా సేమ్ రిపీట్ అవుతాయి కదా స్టాక్ అంతా కూడా. ఒక్కొక్క దాంట్లో 4 కలర్ చార్ట్ వస్తుంది, ఇంకో కలర్ ఎక్కడెక్కడ ఉంది. ఓన్లీ 650 రూపాయలు మాత్రమేనండి. ఈ డ్రెస్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. రియల్లీ సూపర్ ఉందండి. ఫ్యాబ్రిక్ కానీ గోల్డ్ కానీ డిజైన్ కూడా కొత్తగా ఉందన్నమాట. సో మీకు ఎడ్జెస్ లో చూసుకుంటే చాలా బాగా వచ్చింది గోల్డ్ ఐటమ్ దగ్గర. సో సూపర్ ఉందండి. వెంటనే నాకు తెలిసి ఈ టాప్ వెంటనే అయిపోతుంది పాప. చూడండి కావాలంటే మంచి కలర్ అయితే ఉంది. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి 3 పీసెస్ సెట్స్ లో. సో చూడండి, సింపుల్ గా మనకు అలియా కట్ చేసి ఇక్కడ చూడండి మీకు ఎడ్జెస్ లో వచ్చేటప్పటికి కంప్లీట్ గా నైరా కట్ అనమాట ఇక్కడ నుంచి అండి. సో మొత్తం యోక్ పార్ట్ నుంచి కూడా ఇట్లా తీసుకొచ్చారు అనమాట నైరా కటింగ్ అనేది. బట్ మనకు ఓపెన్ వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి అయితే ఉంటుంది. బట్ ఇక్కడ డిజైన్ మాత్రం ఇక్కడ నుంచి స్టార్ట్ చేశారండి. సో మంచి బ్లూ పైన వైట్ ప్రింట్ అండి. ఈ ప్రింట్ కూడా మీకు ప్రింట్ కాదు, ఇది యాక్చువల్లీ క్లాత్ లోనే వచ్చేసేది అనమాట, పోదండి ఇది ప్రింట్ అయితే కాదు. ఒకసారి మీరు చూడొచ్చు. సో ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి, రేయన్ కాటన్ మిక్స్ అవుతూ చాలా బాగుంది. 2-3 పీసెస్ సెట్ లో ఓన్లీ 850 అండి. XL 2XL అవైలబిలిటీలో ఉన్నాయి. సో కాటన్ లో దుప్పటా ఇచ్చారు, కాటన్ దుప్పటా. అలాగే సెల్ఫ్ లో మనకు బాటమ్ కూడా మీరు చూస్తే ఒక్కసారి చూడండి, మంచిగా లెంత్ ఒకసారి చూసాం. మెయిన్ ఏంటంటే ఇలాంటి 3 పీసెస్ సెట్స్ వచ్చినప్పుడు బాటమ్ లెంత్ విత్ సరిపోదు అనమాట. బాగుందండి, బాటమ్ కూడా బాగుంది. ఓన్లీ 850 రూపీస్ మాత్రమేనండి. సో నిజంగా ఇది ఛాలెంజింగ్ ధరే. 850 రూపీస్ లో 3 పీసెస్ సెట్ అనేది నిజంగా ఛాలెంజ్ ధర అయితే ఉంటుంది. సో దీంట్లో మనకు సేమ్ సింగిల్ అయితే ఉంటుందండి, సింగిల్ కలర్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఓన్లీ 850. ఫోటో వచ్చేటప్పటికి ఒకసారి చూడండి, ఒకసారి అవుట్ఫిట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ డ్రెస్ చూడండి ఒకసారి. రియల్లీ 3 పీసెస్ సెట్స్ లో మాత్రం సూపర్ కలెక్షన్ వచ్చేసింది. ఓన్లీ 850 అన్న అయినా పొరపాటు చేసినా నాకు డౌట్ వస్తుంది, ఎందుకంటే 850 రూపీస్ లో ఇంత హెవీ ఫ్యాబ్రిక్ అండి. ఆలియా కట్లు మీకు ఒకసారి చూడండి, మొత్తం థ్రెడ్ ఈ కటింగ్ లో కూడా మీకు ఇక్కడ చూడండి థ్రెడ్ వర్క్ అనమాట. సీక్వెన్స్ వచ్చింది, అగైన్ మీకు థ్రెడ్ తో హైలైట్ చేశారు. అండ్ డిజైన్ కూడా మీకు డిజిటల్ ప్రింట్ మంచి రేయన్ ఫ్యాబ్రిక్ లో ఆలియా అండ్ నైరా రెండు మిక్స్ అవుతూ full length 3 pieces set అండి. ఎం నుంచి 2XL వరకు సైజెస్ ఉన్నాయి. ఇందాక చూసిన బ్లూ లో కూడా ఎం నుంచి ఉన్నాయి, నేను సరిగ్గా చూడలేదు. సో ఎం నుంచి కూడా 2XL వరకు మన సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కాటన్ దుప్పట, అలాగే మనకు సేమ్ రయాన్ లో వచ్చేటప్పటికి బాటమ్ అనమాట. సూపర్ అయితే ఉందండి ఇది. ఓన్లీ 850 రూపీస్ మాత్రమేనండి ఐటమ్ వచ్చేటప్పటికి. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి ఇంకా. సో గైస్ నెక్స్ట్ అండి, ఆల్ టైమ్ మీ అందరికి కూడా ఫేవరెట్ ఎస్ఆర్ బ్రాండ్ లో గోల్డ్ టాప్ అండి. ఒక్కసారి చూడండి, ఇది 2 పీసెస్ సెట్. ఇది గోల్డ్ చూడండి ఎంత హెవీగా అయితే ఉందో. సో ఫ్రిల్స్ కూడా మీకు 2-3 ఫ్రిల్స్ అయితే ఇచ్చారనమాట లాంగ్ ఫ్రాక్స్ లో. సో ఫుల్ గోల్డ్ ఇంకా ఆల్మోస్ట్ మీకు ఏంటంటే మంచి లెంత్ హైట్ ఉన్నారనుకోండి మీకు కొద్దిగా ప్యాంట్ అది యూజ్ అవుతుందా, లేకపోతే ఒక ఫుల్ ఫ్రాక్ టైప్ లో మనం యూజ్ చేసుకోవద్దు, షార్ట్ ఎలా వేసుకున్నా అయిపోతుంది అన్నట్లు ఇంకా. సో మనకు చూడండి బ్యాక్ సైడ్ కూడా మనకు థ్రెడ్స్ వచ్చే అడ్జస్ట్మెంట్స్ కోసం. అండ్ యోక్ పార్ట్ కూడా చాలా డీటెయిల్ గా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం నిజంగా ఇది చెప్పే అవసరం లేదు, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, సాఫ్ట్ గా రేయన్ లో. 2 పీసెస్ సెట్ అండి. దుప్పటా అయితే వచ్చేసింది. మనం ఏదైనా ఒక లైట్ మ్యాచింగ్ లెగిన్ వేసుకోవచ్చు అన్నట్లు ఇంకా. సో ఓన్లీ 999 రూపీస్ అండి ఇది వచ్చేసి. దీంట్లో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో దుప్పటా కూడా మీకు చూస్తే ఈ విధంగా చూడండి, లేస్ వర్క్ ఇచ్చారండి ఇలాగా చూడండి, ఇట్లా డ్యూయల్ షేడ్ తో వచ్చేసి ఇట్లా లేస్ వర్క్ ఇచ్చారు దుప్పట. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఈ కలర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు అన్నట్లు. ఇంకా 999 రూపీస్ అండి. ఓకే, నెక్స్ట్ అండి. సో లైట్ గా క్రష్ అనమాట, జార్జెట్ లో క్రష్ వస్తుంది. జార్జెట్ లో కూడా మీకు ఏంటంటే బేసిక్ రేంజ్ లో ఉంది. ఇది ఓన్లీ 350 రూపీస్. వెస్ట్రన్ వేర్ టాప్ గా యూస్ చేయొచ్చు. కలర్స్ అన్ని కూడా మీకు ఆల్మోస్ట్ లైట్ కలర్స్ వస్తాయి. ఓన్లీ 350 అండి. XL 2XL అండి. ఒకసారి చూడండి, ఈ విధంగా కుర్తీ స్టైల్లో యూస్ చేసుకోవచ్చు, మన వెస్ట్రన్ వేర్ స్టైల్లో కూడా యూస్ చేయొచ్చు అనమాట ఈ ఫ్యాబ్రిక్ అయితే. ఎందుకంటే ప్రింట్ అనేది డిఫరెంట్ గా ఉంది కాబట్టి రెండు మన టూ స్టైల్లో ఇది యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ 350 రూపీస్ మాత్రమేనండి ఈ ఐటమ్. సో నెక్స్ట్ అండి, ఒక్కసారి చూడండి, హెవీ ఫ్యాబ్రిక్ గోల్డ్ టాప్ అన్నమాట. సో ఇది కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ 500 రూపీస్ లో అయితే వచ్చేస్తుంది. ఒకసారి ఫ్యాబ్రిక్ అన్నది వచ్చేస్తుంది నాకు. ఫ్యాబ్రిక్ చూస్తుంటే అంత హెవీగా అనిపిస్తుంది, వెయిట్ అనేది తెలుస్తుంది అనమాట. రేయాన్, మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తే మనకు చక్కగా మంచి వెయిట్ కూడా వస్తుంది. అండ్ యోక్ పార్ట్ కూడా చక్కగా సీక్వెన్సీ వర్క్ ఇచ్చేసి హైలైట్ చేశారు. దీంట్లో మీకు టూ లైక్ ఏమంటే టూ డిజైన్స్ లో మనకు అవైలబిలిటీలో ఉందండి. ఇందాక ఈ ప్రింట్ చూసారు కదా, ఈ డిజైన్ లో ఒకటి, అలాగే ఇలా చూడండి మొత్తం ఈ డిజైన్ చూడండి ఇలాగా. అండ్ ఇది వచ్చేసి దీంట్లో ఏంటంటే అది గోల్ వచ్చారు. అండ్ ఈ టాప్ వచ్చేటప్పటికి మనకు నైరా వస్తుందండి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది నైరా కట్. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా మనకు రెగ్యులర్ బేసిస్ లోనే ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇవి వచ్చేసి ఎం నుంచి 2XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. 500 రూపీస్ మాత్రమేనండి. సో ఇవే కాకుండా సో ఎవ్రీ 365 డేస్ కూడా మీరు ఏ టైం అయినా రండి, మనకు దుప్పటాస్ కానివ్వండి అన్ని కూడా 150 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. లెగిన్స్ లో కూడా కొత్త స్టాక్ జిఎం బ్రాండ్ తెప్పించడం జరిగింది. అలాగే ఇంతకుముందు ఒక బ్రాండ్ తెప్పించారు యాంకిల్ లెంత్, అది కూడా 150 అండి. జిఎం బ్రాండ్ లో మీకు అన్ని కలర్స్ మోస్ట్లీ దొరుకుతాయి. ఒకసారి అది క్లాత్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు స్ట్రెచబుల్ ఉందా లేదా, క్లాత్ ఎలా ఉందో కూడా నేను చూపిస్తాను. సో చూడండి వైట్, కానీ ఇప్పుడు ఈ జిఎం బ్రాండ్ లో వైట్ బ్లాక్ రెడ్ అనేది ఫాస్ట్ గా అయిపోతాయి. సో 150 రూపీస్ లెగిన్ కావాలి, కొంచెం daily wear rough and tough కి అనుకుంటే వెంటనే రండి షాప్ కి. ఎందుకంటే ఈ మూడు అనేది చాలా డిమాండ్. ఏ షాప్ కి వెళ్ళినా మీరు వైట్ బ్లాక్ అనేది చాలా డిమాండ్. That మన నారాయణ షాప్ లో ఇంక చెప్పే అవసరం లేదు ఇంకా. సో ఒక్కసారి చూడొచ్చు అనమాట. ఫుల్ లెంత్ అండి, ఇది యాంకిల్ లెంత్ కాదు, ఫుల్ లెంత్ వచ్చేస్తుంది జిఎం లో. ఒకసారి చూడండి, బాగుందండి. 150 ఆరామ్సే పెట్టచ్చు. బయట వచ్చేసి మనకి ఏ ఐటమ్ ఈ క్వాలిటీలో 300 రూపీస్ లేని లేదు. బట్ ఇక్కడ మీరు ఇదే 300 రూపీస్ ఇవ్వండి, కానీ రెండు ప్యాంట్లు తీసుకెళ్ళండి. 300 రూపీస్ ఇవ్వండి, రెండు తీసుకెళ్ళండి అన్నట్లు. ఇంకా అయితే మనకు యాంకిల్ లెంత్ లో కూడా మంచిగా ఉందన్నమాట కలెక్షన్. సో లాస్ట్ టైం చెప్పినట్లే మనకు ఈ విధంగా యాంకిల్ లెంత్ అన్ని కూడా 150. అలాగే ప్లాజో షర్ట్స్ లో కూడా మన దగ్గర ఇంకా కలెక్షన్ ఉన్నాయి. ప్లాజోస్ మనకు నైట్ వేర్ కానివ్వండి, లూజ్ ప్యాంట్స్ యూస్ చేసే వాళ్ళకి మనకు ప్లాజోస్ లో కూడా ఉన్నాయి. అండ్ వైట్ లో కూడా మనకి ప్యూర్ మంచి అంటే కొన్ని షేడ్స్ వస్తుంటాయి అనమాట. ప్యూర్ వైట్ లో కూడా మనకి ఇప్పుడు కలెక్షన్ అయితే రీస్టాక్ అయితే అయింది. సో కలర్స్ కావాలనుకున్న వాళ్ళు లెగిన్స్ లో మాత్రం వెంటనే వచ్చి షాప్ చేయండి. యాంకిల్ లో బ్లూ చూపిస్తున్నాను ఒక కలర్ అయితే, అన్ని కలర్స్ ఉన్నాయండి అవైలబిలిటీలో. బట్ యాంకిల్ లెంత్ లో ఒక్కసారి చూడండి, ఇది యాక్చువల్లీ బేసిక్ XL size. దీంట్లో 2XL వరకు ఉన్నాయి మన దగ్గర. నార్మల్ XL అంటే ఎక్స్పాండ్ అవుతుందండి. ఒకసారి చూడండి, L నుంచి M నుంచి కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు ఇవైతే. అండ్ 999 రూపీస్ లో లాంగ్ ఫ్రాక్ లో ఇంకొక డిజైన్ ఉందండి. ప్రీవియస్ నేను చూపించాను, బట్ ఇది ఒకటి ఓన్లీ లాంగ్ ఫ్రాక్ వస్తుంది, ఇలాగ వస్తుందండి ఫుల్ గా ఈ విధంగా. ఇక్కడ చూడండి, ఫ్రిల్స్ అనేది ఒక ఫ్రిల్ వచ్చింది అనమాట లాస్ట్ లో, చాలా బాగుంది ఇది. ఇక్కడ నుంచి టూ ఫ్రిల్స్ స్టార్ట్ అయితే మనకి పక్కా ఫ్రిల్స్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఈ బెల్ట్ దగ్గర అయితే కనిపిస్తుంది మనకు. సో కంప్లీట్ గా ఫ్లోరల్ పైన ఈ ఒక్కటి అంతా కూడా ఈ విధంగా సీక్వెన్సెస్ హైలైట్ చేశారు. SR brand లో ఓన్లీ 999 అండి. దీంట్లో కూడా మీకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో 2XL వరకు దొరుకుతాయి. నేను చూపిస్తున్నది వచ్చేటప్పటికి ఇది ఓన్లీ XL సైజే అండి. XL చూడండి, పక్క మెజర్మెంట్ అయితే ఉంది. సో I think నేను ఇప్పుడు న్యూ స్టాక్ అన్ని చూపించానమ్మా, ఇంకా ఉన్నాయా? ఉన్న చాలా ఉన్నాయి, చూపించాలంటే వన్ డే అవుతుంది. బట్ బెస్ట్ థింగ్స్ అన్ని మీకు చూపిస్తాను. దీంట్లో కలర్స్ అండి. సో ఇవే కాకుండా ఇక్కడ చూడండి, 3 పీసెస్ సెట్స్ లో ఇంకొక న్యూ ఐటమ్ వచ్చేసింది. కలర్ అయితే చాలా బాగుంది ఇది. సో ఎవరికైనా ఇట్టే మ్యాచ్ అయిపోతుంది, అలాగే బ్రైట్ గా కూడా కనిపిస్తుంది. ఒక్కసారి అబ్బా, ఒక్కసారి చూడండి గోల్, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి ఒకసారి ఎంత హెవీ గోల్ ఉందో. ఓకే, కట్టున్నప్పటికీ కూడా ఈ విత్ ఒకసారి మీరు విత్ చూసుకుంటే ఎంత హెవీగా ఉంది చూడండి. నైరా కట్ అయితే వస్తుందండి ఇలాగా, అండ్ ఆలియా కట్ ఇలా వస్తుంది. ఓన్లీ ఎంత ఇది? 850 రూపీస్. ఇందాక చూపిన 850 ఐటమ్ లో నెక్స్ట్ ప్రింట్ అన్నమాట ఇది, నెక్స్ట్ డిజైన్. దీంట్లో సేమ్ M నుంచి 2XL వరకు మనకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవే కాకుండా చూడండి, 3 పీసెస్ సెట్స్ లో ఇంకా బడ్జెట్ లో కావాలి మనకు. సో డైలీ వేర్ బేసిస్ లో ఇంకా బడ్జెట్ లో చూద్దాం అని అనుకున్న వాళ్ళకు కూడా SR brand లో అయితే ఉన్నాయండి. సో ఇది చూడండి, ఇలా చూడండి, 3 పీసెస్ సెట్ అన్నమాట. ఇది వచ్చేసి టాప్ అండ్ బాటమ్ దుప్పటా. ఇది కూడా మనకు అగైన్ SR brand వస్తుంది. సేమ్ మనకు 800 850 బడ్జెట్ లో అయితే వస్తుందండి. సో వీటిలో ఉన్న కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీరు చూడొచ్చు అన్నట్లు ఇంకా. సో గైస్, నేను ఇవన్నీ చూడండి, ఇవంతా కూడా స్టాకే అండి. న్యూ స్టాక్ అయితే వస్తూ ఉంటుంది. సో 3XL 4XL లో కూడా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. నేను ఇవాళ వీడియోలో వచ్చిన న్యూ స్టాక్ మాత్రం మీతో షేర్ చేసుకున్నాను. మీరైతే రండి, కావాల్సింది నేను చెప్తున్నాను కదా, కొంచెం ఓపిక ఉండాలి. ఎందుకంటే అన్నకి ఎంత పెద్ద పెట్టినా కూడా స్టాక్ తో నింపేశాడు, ప్లేస్ తక్కువ ఉంటుంది. చూసుకొని ఆరామ్సే సేల్స్ పర్సన్ దగ్గర ఏం ఐటమ్ కావాలి, మీరు ఎందులో చూస్తున్నారు ఏంటంటే క్లారిటీగా తెలుసుకొని తెప్పించుకొని చూడండి. ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు మీరే అడ్జస్ట్ అవ్వాలి ప్లీజ్ నా కోసం, ఓకేనా? మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను గైస్. బై.